పాస్టర్ గారి విషయంలో ఇంత జరిగినా కానీ కనీసం ఎవ్వరి మీద కూడా ఇప్పుడు వచ్చి ఎంక్వైరీ చేయడం కానీ, లేదంటే ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి కానీ వాళ్ళని పిలిపించి అడగడం కానీ ఏమీ లేదు. మరి పాస్టర్లు అందరూ అక్కడికి వెళ్ళి స్టేషన్ కాడికి వెళ్ళి ఏం చేస్తున్నారు ఏంటో నాకు అర్థం కావట్లేదు. సరేనా? కానీ ఇప్పుడు వచ్చి ఎందుకంటే ఇద్దరు ముగ్గురు పేర్లు మెన్షన్ చేస్తున్నారు కానీ వాళ్ళని పిలిపించడం, అడిగి మాట్లాడించడం, లేదంటే కనీసం ఎఫ్ఐఆర్ ఫైల్ కూడా జరగలేదు. మరి ఎందుకు చేత అనేది మనం ఆలోచించుకోవాలి. ఇంకోటి ఏంటంటే పాస్టర్ గారు కూడా అంత దూరం ప్రయాణం చేయడం ఆయన తీసుకున్న నిర్ణయం మంచి నిర్ణయం కాదు. ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్, ఇలాంటి గొడవలు ఉన్నప్పుడు ఆయన అంత దూరం ప్రయాణం చేయడం, అది ఒంటరిగా బండి మీద ప్రయాణం చేయడం చాలా తప్పు. ఆయన తీసుకున్న నిర్ణయం కరెక్ట్ నిర్ణయం అయితే కాదు. కనీసం ఆయన ఎవరినో ఒకరిని తోడుగా, ఎందుకంటే సంఘంలో ఎవరో ఒకరు ఉంటారు కాబట్టి కనీసం ఎవరు రమ్మన్నా తోడుగా వస్తారు. లేదు ఆయన బై మిస్టేక్ అయినా రోడ్డు మీద రోడ్డు ప్రయాణం చేయకుండా లేదంటే ఏ ట్రైన్కి వేసుకున్నా సరిపోతుంది. ఎందుకంటే అంత దూరం, చాలా దూరం, విజయవాడ నుంచి వెళ్ళటం అంటే మాసీ విషయం అయితే కదా, చాలా దూరం. మనము గంట నడిపితే ఒక అరగంట గంట బండి తోలినప్పటికే మనకి ఎక్కలేని చికాకు అనేది మొదలవుతుంది. అలాంటిది అంత దూరం ప్రయాణం చేయడం పాస్టర్ గారు తీసుకుంది ఒక నిర్ణయం అయితే తప్పు నిర్ణయమే. నిజంగా ఇలా ఇంకొక పాస్టర్ గారు జరగకూడదంటే ఈ విషయాన్ని చాలా చాలా సీరియస్గా తీసుకోవాలి. చిన్న పాస్టర్ పెద్ద పాస్టర్ అని కాకుండా మొత్తం అందరూ అన్ని సంఘాలు కలిపి తీవ్రంగా ఆలోచించి తీవ్రంగా నిర్ణయాలు తీసుకుంటేనే ఇలాంటివి ఆగుతాయి. లేదంటే ఇక ముందట ఇలాంటివి కూడా జరుగుతాయి. ఇంకా పాస్టర్ గారికి చెప్పేది ఏంటంటే, ఎక్కడికైనా మీరు దూర ప్రయాణం చేసినప్పుడు లేదంటే ఎక్కడైనా ప్రసంగం చేసి మళ్ళీ తిరిగి మీ గృహానికి మీరు వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే కనీసం ఆ సంఘంలో ఎవరినొకరిని మీరు తోడుగా పెట్టుకుని తోడుగా తీసుకెళ్ళండి, అదే మంచిది. లేదంటే లేట్ అయిపోతే ఆ నైట్కి అక్కడైనా ఎక్కడైనా ఉండి ఏ సంఘంలోనే లేకపోతే చర్చిలోనే ఆ నైట్కి మీరు అలాగా రోజు గడుపుకుని మీరు ప్రొద్దున్న తెల్లవారుజామున ప్రయాణించినా కరెక్ట్గా ఉంటుంది. కానీ రాత్రిపూట ఒంటరిగా వెళ్ళటం అనేది ఈ రోజులు బట్టి ప్రమాదం. అదే పాస్టర్ గారు అన్నవారికి చాలా ప్రమాదం. పాస్టర్ గారు అన్నవారికి ఒంటరిగా వెళ్ళటం చాలా ప్రమాదం. అందులోకి ఆయన పేరు పొందిన పాస్టర్ గారు, నలుగురిలో తెలిసిన పాస్టర్ గారు, అలాంటి పాస్టర్ గారు నిజంగా ఒంటరిగా వెళ్ళటం కూడా ఒక విధంగా ఆయన తీసుకున్న నిర్ణయం కూడా కరెక్ట్ నిర్ణయం అయితే కాదు. ఆయన తీసుకున్న బై మిస్టేక్ నిర్ణయమే, తప్పు నిర్ణయం అది. ఎందుకంటే ఆయన ఎంత దూరం బండి వెళ్ళటం అనేది నాకు అసలు ఊహించుకోలేదు. నాకు అసలు ఏంటంటే ఒంటరిగా వెళ్ళటం అనేది అసలు ఊహించుకోలేదు. ఎందుకంటే ఆ బాడీ చూసినా బండి చూసినా పాపం 100కి 100% అది చేసిందే ఏదో సంథింగ్. ఎందుకంటే నాకు తెలిసి బండి స్లిప్ అయినా మనకు తెలిసిందే, దూరం వెళ్తుంది, మనిషికి బండికి చాలా దూరం ఉంటుంది. ఇప్పటికొచ్చి ఎన్ని యాక్సిడెంట్ జరిగినా బండి పక్కనే డెడ్ బాడీ ఉన్నది అనేది ఈ ఒక్క సంఘటన. ఎందుకంటే బండి అనేది మనిషిని దూరంగా విసిరేస్తుంది, లేదంటే బండి ఎక్కడ పడినా మనిషి అనేది దూరం పడిపోతారు. అంటే బండి మనిషి కూడా ఒకే లోతులో ఒకే చోట ఉండటం, అది కూడా గొయ్యిలా ఉండటం, అంటే ఎక్కడో చంపేసి తీసుకొచ్చి అక్కడ పెట్టేసి అన్నది క్లారిటీగా అర్థమైపోతుంది. సరే, చాలా క్లారిటీ అర్థమైపోతుంది. కానీ ఇంతమంది పాస్టర్లు ఉన్నారు, కానీ ఎవ్వరు కూడా కనీసం ఎఫ్ఐఆర్ ఫైల్ చేయించలేకపోయారు, సరేనా? మరి పాస్టర్ అందరూ ఏం చేస్తారో నాకు తెలియదు కానీ, సరేనా? ఇంకోటి ఏంటంటే కే పాల్ గారు అందరి మీద కే పాల్ గారు బాగా స్పందించారు. ఆయన కే పాల్ గారు బాగా స్పందించారు, అందరికంటే సీరియస్ స్పందించారు ఆయన. మిగతా వాళ్ళు ఎవరు కూడా అంత సీరియస్ అందరూ స్పందించింది ఏమీ లేదు, నాకు కనపడతలేదు. ఏదో మీడియా టీవీ ముందు అలా మాట్లాడుతున్నారు కానీ మనసులో ఎవరి కాళ్ళ భయాందోళనగా ఉన్నారు పాస్టర్ అనేవాళ్ళు. ఎందుకంటే ఈ రోజు అయినా ఈ రోజు రేపు ఎవరన్నా స్థితిలో ఉన్నారా, ఆ స్థితి రాకూడదంటే చాలా పకడ్బందీగా మీరు కేసులు పెట్టించడం కానీ, సరేనా, ఎంక్వైరీ చేయించడం కానీ చాలా జాగ్రత్తగా ఉంటే రేపు పొద్దుట పాస్టర్ అన్న వాళ్ళకి రోజులు ఉంటాయి, లేదంటే ఇలాగే జరుగుతాయి ఉంటాయి, సరేనా? దీని విషయం బట్టి ఏంటంటే మీరు పాస్టర్లు ఎక్కడ దూర ప్రయాణం చేసినా మీరు సింగిల్గా వచ్చే కంటే ఆ సంఘంలో ఎవరో ఒక అబ్బాయిని, సరేనా, ఎవరో ఒక ఇద్దరిని మీరు కూడా వెంటబట్టిన మీ డ్రాప్ చేయించుకోండి కదా. లేదంటే ఆ నైట్కి అక్కడే ఉండి మీరు పొద్దున్నే బయలుదేరటం మంచిది. ఎందుకంటే ఇప్పుడు రోజైతే మంచిగా అయితే లేవు. అది పాస్టర్లకి చాలా ఇబ్బందికరమైన రోజులు ఇవి, సరే. దయచేసి ప్రతి పాస్టర్ గారు కూడా అర్థం చేసుకోవాలి, ఒంటరి ప్రయాణం చాలా ప్రమాదం.